ప్రవర్తనా శిక్షణ పెద్ద కథ రెండవ భాగం. రచన శ్రీ AyyalaSomayajulaSubrahmanyam గారు. జరిగిన కథ: పౌరోహిత్యంతో జీవనం గడుపుతుంటాడు నారాయణ. పెద్ద కొడుకు రమేష్ పెడదారి పట్టడంతో మందలిస్తాడు. కాని తిరగబడతాడు రమేష్. పక్కింటిలో ఉన్న రిటైర్డ్ ఇంజనీర్ పెద్దమనిషి అయిన రాఘవగారు విషయాన్ని గమనిస్తారు. ఇక ప్రవర్తనా శిక్షణ పెద్ద కథ రెండవ భాగం వినండి. నెలరోజులు మామూలుగా గడిచాయి. మొదట్లో నన్ను ఏడిపించడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఏమనుకున్నాడో ఏమో, వారం రోజుల్నుంచి కొద్దిగా బుద్ధిగా ఉంటున్నాడు. బయట తిరుగుళ్ళు తగ్గాయి. అమ్మయ్యా, దోవకి వస్తున్నాడనుకుంటే నిన్న సాయంత్రం అంజీ టీ సెంటర్ దగ్గర పోలీసులు వీడిని వీడి ఫ్రెండ్సునూ పట్టుకుని రాత్రంతా సెల్లో ఉంచి పొద్దున్నే వదిలేశారట. పొద్దున్నే ఇంటికొచ్చాడు. నారాయణగారు వాపోయారు. అయ్యో, అదేమిటి, పోలీసులు పట్టుకుని వెళ్లడమేమిటి? సెల్లో రాత్రంతా ఎందుకుంచినట్టు? రమేష్ మీకేమైనా చెప్పాడా? రాఘవగారు ఆతృతగా అడిగారు. వాడేమీ చెప్పలేదు. ఎందుకు సెల్లో పెట్టారు అంటే తనకు తెలీదంటున్నాడు. రామయ్య చౌదరి అని మన పక్కవీధిలోనే ఉంటాడు. పెద్ద కాంట్రాక్టర్. నెల క్రితం నన్ను కలిసి మీ అబ్బాయి మా అమ్మాయి వెంటబడి వేధిస్తున్నాడు. పద్ధతి మార్చుకోకపోతే తర్వాత జరిగేదానికి తన బాధ్యత ఉండదు అని చెప్పాడు. ఆ సంగతి వీడికి చెబితే వీడు లెక్కచేయలేదు. ఇప్పుడిలా అయ్యింది. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. మీరొకసారి వస్తారా? అడిగారు నారాయణగారు. తప్పకుండా వస్తాను. ఇప్పుడు కూడా మీరు రమేష్తో మాట్లాడవద్దు. పట్టనట్లుగా నిర్లిప్తంగా ఉండండి. బహుశా రామయ్య చౌదరిగారు పోలీసులకు రిపోర్ట్ చేసి ఉంటారు. చెడు పనుల ఫలితం ఇలాగే ఉంటుంది. మీ బాధను బయటికి చూపించవద్దు. ఇనుము వేడెక్కింది. ఇప్పుడే సమ్మెట దెబ్బ పడాలి. అర్థమైందా? నారాయణగారు తల ఊపారు. మీరు కంగారు పడకండి, నేను వస్తున్నాను. మీరు నాకేమీ చెప్పలేదు. రమేష్ను తీసుకెళ్లి కొంచెం కౌన్సిలింగ్ ఇప్పిద్దాం. కథ మొత్తం నేను నడిపిస్తాను. మీరు పరాయివాడిగా ఉండండి. రాఘవగారు నారాయణగారి వెంట వారి ఇంటికి వెళ్లారు. రమేష్ పడకగదిలో మూలుగుతున్నాడు. అతని తల్లి ఏడుస్తున్నది. రాఘవగారిని చూసి ఏదో చెప్పబోయింది. రాఘవగారు వద్దని సంజ్ఞ చేశారు. ఏమైందయ్యా రమేష్, ఎందుకు మూలుగుతున్నావు చెప్పు? రాఘవగారు సానుభూతిగా అడిగారు. రమేష్ అవమానంతో తలదించుకున్నాడు. ఏమీ మాట్లాడలేదు. చూడు రమేష్, నీవు మూలుగుతూ వచ్చావని మీ నాన్నగారు చెప్పారు. ఎవరి గొడవలోనైనా తలదూర్చావా? ఏది ఏమైనా అలా మా ఇంటికి వెళుతూ మాట్లాడుకుందాం. ఇక్కడ చెప్పడానికి భయం, సిగ్గుపడుతున్నట్టుగా ఉంది. పోలీసులు తనని సెల్లో పెట్టారని తండ్రి చెప్పలేదని అప్పటికి అర్థమైంది రమేష్కి. ముఖం కొద్దిగా తేటపడింది. అంకల్, ఎవరో అమ్మాయిని కొంతమంది వెధవలు ఏడిపిస్తుంటే నేను అడ్డుకుని వారించాను. వాళ్లు పగబట్టి నన్ను ఇరికించి కటకటాల వెనక తోయించారు. నీకెందుకయ్యా అనవసరపు గొడవలు? ఆ అమ్మాయి పోలీసులకు కంప్లైంటిస్తే ఆ రౌడీల సంగటి వాళ్లే చూసుకునేవారు. ఇప్పుడు చూడు, ఆ అమ్మాయి బాగుంది. నిన్ను సెల్లో వేయించిన వాళ్లు బాగున్నారు. మధ్యలో నీవు నలిగిపోయావు. నీ పేరు పోలీస్ రికార్డులో ఉంది. నడువు, మనం కూడా ఒక రిపోర్టిద్దాం, పద వద్దు వద్దు అంకుల్, ఇంకా పగలు పెంచుకుని మళ్ళీ ఈసారి కొట్టినా కొడతారు. నాకు బుద్ధి వచ్చింది. ఇక నేను బాధ్యతగా ఉంటాను. నాన్నగారు నాతో మాట్లాడ్డం లేదు. కటకటాల నుంచి వచ్చినా కనీసం అయ్యో అనలేదు. అమ్మ ఒకటే ఏడుస్తోంది. తప్పంతా నాదే. ఇద్దరినీ బాధపెట్టాను. నాన్నగారిని నాతో మాట్లాడమని చెప్పండి, రమేష్ ఏడుస్తూ అన్నాడు. అలాగే చెబుతాను. రమేష్తో మాట్లాడండి. కళ్లతో వద్దన్నట్టు సైగ చేశారు రాఘవ. తప్పకుండా మాట్లాడతాను. కాని ఇప్పుడు కాదు. వాడు ప్రయోజకుడైనాక మాట్లాడతాను. మాట్లాడతారు లేవయ్యా, నీమీద నాన్నగారికి చాలా ప్రేమ ఉంది. నీకోసమే నీతో మాట్లాడ్డం లేదు. ఏమైందండీ అంటూ సుభద్రమ్మ బయటకి వచ్చి అడిగింది. తర్వాత చెబుతాను. నారాయణగారు, రమేష్ను తీసుకురండి. ముగ్గురూ బయటకి వెళ్ళి ఇంటికి వచ్చారు. రమేష్, నీవు రెస్ట్ తీసుకో. ఇంకేమీ ఆలోచించకు. ఒక్కొక్కసారి అంతే, మన తప్పేమీ లేకపోయినా ఇలా అవుతుంది. నారాయణగారు, మీ పనులు మీరు చూసుకోండి అన్నారు రాఘవ. అంకుల్, మీతో మాట్లాడాలి. మళ్ళీ వస్తారుగా? రమేష్ దీనంగా అడిగాడు. తప్పకుండా వస్తాను. నీవు విశ్రాంతి తీసుకో, ప్రశాంతంగా పడుకో అంటూ రాఘవ తన ఇంటికి వెళ్లారు. జరిగినదంతా సుభద్రకు చెప్పారు. మధ్యాహ్నం భోజనం చేసి కాస్త రెస్ట్ తీసుకుని రమేష్ని కలవటానికి వెళ్లారు రాఘవ. ఏం రమేష్, భోజనం చేశావా? ప్రశాంతంగా పడుకున్నావా? భోజనం అయిందంకుల్. అంకుల్ అంటూ కాస్త ఆగాడు. చెప్పు రమేష్, నీ మేలు కోరేవాడిని, ఏం సంకోచపడవద్దు. అంకుల్, నా జీవితం అడ్డదారి తొక్కింది. చదువు మధ్యలోనే ఆపేశాను. పౌరోహిత్యం మంచిగా చేసుకుంటున్నవాడినల్లా చెడు స్నేహాల వలన పాడైపోయాను. అమ్మానాన్నలకు నామీద అసహ్యం వేసినట్టుంది. అందుకే నాతో మాట్లాడటంలేదు. ఇప్పుడు కూడా మీకు అబద్ధం చెప్పాను. నిజానికి కాంట్రాక్టర్ చౌదరిగారమ్మాయి వెంటపడితే ఆయన పోలీసులకు రిపోర్ట్ చేసినట్లున్నారు. అందుకే పోలీసులు నన్ను సెల్లో వేశారు. అందుకే పోలీస్ రిపోర్ట్ ఇవ్వవద్దన్నాను. అమ్మానాన్నాలతో చాలా అవహేళనగా మాట్లాడాను. రౌడీలతో తిరిగాను. నాన్నగారికి చుట్టుపక్కల ఎంతో మంచి పేరుంది. కనబడితే చాలు అందరూ చేతులెత్తి దండం పెడతారు. మన నడవడిని బట్టి మనతో ప్రవర్తించేవాళ్లు కూడా ఉంటారు. నేను పౌరోహిత్యం చేస్తున్నప్పుడు కూడా నన్నెంతో గౌరవంగా చూసేవారు. నాకు జరగవలసిన శాస్తి జరిగింది. ఇక ఎటువంటి పిచ్చి పనులు చెయ్యను. ఇప్పుడు పశ్చాత్తాపం పడుతున్నాను. కానీ నా భవిష్యత్తేమిటి? చదువు లేదు కనుక ఉద్యోగం రాదు. ఏమి చెయ్యాలి? ఎలా బతకాలి? నాన్నగారిమీద ఆధారపడలేను. నేను తినే తిండి నేనే సంపాదించుకోవాలి. నేను బాగుపడి అమ్మానాన్న కళ్లలో వెలుగు చూడాలి. కాని నా వల్ల నాన్నగారు ఎంత బాధపడి విరక్తిభావం చెందారో నా ఉనికినే గమనించటంలేదు. నన్నెంతబాగా గారాభంగా పెంచారో ఇప్పుడంత వెగటుపోయానేమో. ఇకనైనా నాన్నగారు నన్ను క్షమించరు. నేను బతకడం దండగా. ఏడుస్తూ అలా మాట్లాడేస్తున్నాడు రమేష్. రాఘవ కంగారుపడలేదు. మౌనంగా రమేష్ని కాసేపు చూశారు. ఏడవటం వలన మనసులో ఉన్న కల్మషాలు పోయి రమేషు శుద్ధవుతాడు.
రమేష్, నీవు నిజంగానే పశ్చాత్తాపపడితే హాయిగా బతకటానికి బోలెడు మార్గాలున్నాయి. చచ్చిపోయి అమ్మానాన్నలకు కడుపుకోత పెడతావా? నాన్నేమన్నారు? నీవు బాగుపడిన నాడు నీతో మాట్లాడతా అన్నారు. దానిని ఛాలెంజింగ్గా తీసుకుని ఇక ఎలా బతకాలి? చదువు లేదు అన్నావు. ఒక పాటలో అన్నట్లు చదువుకున్నవాళ్లు టీచర్లుగా పనిచేస్తుంటే చదువు లేనివాళ్లు స్కూల్సు కాలేజీలు పెట్టి కోట్లు కూడబెడుతున్నారు. నీక్కూడా మంచి మార్గముంటుంది. బెంగపడకు, నేను సహాయం చేస్తాను ఓదార్చారు రాఘవగారు. ఇంత ధైర్యం చెబుతున్నారు. మీతో మాట్లాడుతుంటే నేను బాగుపడతాననే నమ్మకం కలుగుతోంది. చెప్పండి, మీరే మార్గం సూచించండి. చదువుతో సంబంధం లేకుండా చేసే వృత్తి పనులు చాలా ఉన్నాయి. కరెంటు పనులు, ప్లంబింగ్ పనులు, ఐరన్ ఫ్యాబ్రికేషన్, ఏసీ ఫ్రిడ్జ్ల మరమ్మతులు, మోటార్ వైండింగ్, కార్ల రిపేర్, కంప్యూటర్ నాలెడ్జుంటే ఈ సేవా సెంటర్ లాంటివి విపరీతమైన డిమాండ్ గల వృత్తులు ఎన్నో ఉన్నాయి. ఇవి డిమాండ్ పెరిగేదే కాని తగ్గేదే కాదు. కాని ఇవి నేర్చుకోవాలంటే కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత పర్ఫెక్ట్ అయితే సొంతంగా ప్రారంభించవచ్చు. ఏ వృత్తిలో అయినా సమస్యలు ఎదురవుతుంటాయి. మొదట్లో చాలా కష్టంగా ఉంటాయి. ధైర్యంగా ముందుకుపోతే కొత్త కొత్త మెళకువలు తెలుస్తాయి. నైపుణ్యానికి అంతంలేదు. చేసిన కొద్దీ పెరుగుతుంది. ఇవన్నీ టేబుల్ వర్క్స్ కావు, వైట్ కాలర్ జాబ్స్ కావు. శారీరకంగా కష్టపడాలి. పిండిన కొద్దీ పాలు. అయితే నీవు ఇదివరకు నీ నాన్నగారిలా పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడివి కదా, మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టు. ఎలానూ అలవాటైన విద్య, విషయాలు కాబట్టి తొందరగా అల్లుకుపోగలవు. సరే అంకల్, నేను ఈ సేవా సెంటర్ స్టార్ట్ చేస్తాను. ఒక ప్రక్క పౌరోహిత్యం చేస్తూనే అది కూడా నడుపుతాను. నాకు కంప్యూటర్సు, దాని పరికరాలు, పరిజ్ఞానం కావాలి. సరే రమేష్, నిన్ను నవభారత్ ఆన్లైన్ సర్వీసెస్లో చేర్పిస్తాను. నీకెలానూ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కదా, జాగ్రత్తగా మసలుకోవాలి. నీవు మంచి పేరు తెచ్చుకోవాలి. నాకు మంచి పేరు తేవాలి రాఘవ చెప్పారు. చూస్తుండగానే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నారాయణగారు నుండి ఎటువంటి ఫిర్యాదులూ లేవు. ఎందుకంటే ఇప్పుడు రమేష్ మొత్తం ఆయన అదుపాజ్ఞలలో ఉంటున్నాడు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ తను కంప్యూటర్ టెక్నికల్ కోర్సులు నేర్చుకుంటూ ఉంటున్నాడు. పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వయంగా చేయించుతున్నాడు. అంకుల్, నేను ఈ సేవా సెంటర్ పెడుతున్నాను. నా జీవితం మలుపు తిరిగినదంటే అది మీ చలవే. దానిని మీరే ప్రారంభించాలి అంటూ ఒక కరపత్రం ఇచ్చాడు. అందులో నారాయణ ఆన్లైన్ సర్వీసెస్ అని ఉంది. చీఫ్ గెస్ట్ రాఘవగారు, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్చే ప్రారంభం అని ఉంది. మా ఓనర్ నా పనిని మెచ్చుకుని ఈ ఎక్విప్మెంట్ మరియు కంప్యూటర్ ఇచ్చారు. మిగిలిన పెట్టుబడి అంతా నా సంపాదన. చాలా సంతోషం. అయినా ఓపెనింగ్ నాన్నగారితో చేయింస్తే బావుంటుంది కదా. మీ చేత చేయించమని నాన్నగారు చెప్పారు. మా ఓనర్ గారు ఫస్ట్ బిల్ ఆయన టైప్ చేస్తారు. ముహూర్తం నాన్నగారే పెట్టారు. మీరింకేమీ మాట్లాడవద్దు, మీరందరూ రావాలి అని చెప్పి వెళ్ళాడు.
అబ్బో, మీరు రిబ్బన్ కటింగ్ చేస్తారన్నమాట. కొద్దిగా ఉబ్బినట్లున్నారే, ఎగతాళిగా సుభద్ర అంది. అవును, వాడి జీవితం మంచి మలుపు తిరిగిందంటే దానికి కారణం నేనే. నారాయణగారిని రమేష్తో మాట్లాడవద్దని చెప్పాను. ఆయన నా సలహా పాటించారు. అప్పటిదాకా తనేం చేసినా చెల్లుతుందని అనుకునేవాడు. తండ్రి తనను ఇలా పట్టించుకోవడం మానతాడని ఏమాత్రం ఊహించలేదు. అప్పుడే ఆత్మావలోకనం వాడిలో ప్రారంభమైంది. అసలు రహస్యం నీకు మాత్రమే చెప్తున్నాను, విను. అప్పుడు వీడిని పోలీసులు అరెస్ట్ చేసి సెల్లులో పెట్టింది ఆ చౌదరిగారి కంప్లైంట్ కాదు, నేనే చేయించాను. కీలరిగి వాత పెట్టమన్నారు. ఆ ఇన్స్పెక్టర్ నాకు బాగా తెలుసు. అతనికి వీళ్ల చెడు తిరుగుళ్ల గురించి చెబితే సెల్లో వేసి వేరే సెల్ వాళ్లమీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తుంటే వీళ్లకి వణుకొచ్చింది. నేను చెప్పానని అతను ఆ పని పూర్తి చేశాడు. ఇది దాని ఫలితం. వీడు వస్తుతా మంచివాడే, కాని చెడు స్నేహాలు, తల్లిదండ్రుల అతిగారాభం వీడిని చెడగొట్టాయి. తన తండ్రి మాట్లాడకపోవడం, పోలీస్టేషన్ నుంచి వచ్చిన తర్వాత ఒక్క ఫ్రెండ్ రాకపోవడంతో వీడిలో మార్పు తెచ్చి అసలు మనిషి బయటకు వచ్చాడు. మీ ఆయన తెలివితేటలు అర్థమైనాయా? గర్వంగా అడిగారు రాఘవ. అందుకేగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నది, నవ్వుతూ అన్నది సుభద్ర. కార్తీక పున్నమినాడు రాఘవగారు మహన్యాస రుద్రాభిషేకం మరియు సత్యనారాయణస్వామి వ్రతం రమేష్తోనే చేయించుకున్నారు. రమేష్ నమక చమకములు, శ్రీసూక్త, పురుషసూక్త దశమశాంతులతో సాంగోపాంగంగా చేయించాడు. ప్రొద్దున్నెనిమిది గంటలకు మొదలైన అభిషేక కార్యక్రమం మధ్యాహ్నం రెండింటికి ముగిసింది. మళ్లా సాయంత్రం ఏడు గంటలకు మొదలైన సత్యనారాయణస్వామి వ్రతం తొమ్మిది గంటలకు ముగిసింది. ఆ రోజు రమేష్ చేయించిన పూజా విధానాలు చూసి నారాయణ దంపతులు ఎంతో పొంగిపోయారు, తమ కొడుకు ఇంతలా అభివృద్ధి పథంలో వెళుతున్నందులకు. కొసమెరుపు. తండ్రి సత్యాగ్రహం అనే ఆయుధం ద్వారా, అనగా కొడుకుతో మాట్లాడకుండా మౌనపోరాటం ద్వారా కొడుకులో మార్పు తెప్పించాడు. శుభం భూయాత్. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.